చర్చి కట్టడానికి పరిమిషన్ ఇచ్చిన ఎదవలు ఎవరు ఈ శ్రీశైలం కొండల్లో?
రాములవారి గుడికి మాత్రం
ఆహా, చర్చి కట్టడానికి పరిమిషన్ ఇచ్చిన ఎదవలు ఎవరు ఈ శ్రీశైలం కొండల్లో?
వారికి పర్మిషన్ కావాలన్నా ప్రభు, ఫారెస్ట్ వాళ్ళే
కట్టింది ఎవరు?
బయట వింటారుగా ప్రభు వీళ్ళు స్పాన్సర్స్ ఎవరు
కాదు, ఇప్పుడు ఉదాహరణకి ఈ పక్కన నేను ఓ వాటర్ ట్యాంక్ పెడదాం అనుకున్నా, పర్మిషన్ అడగాల వద్దా?
ప్రభు? ప్రభు అడగాలిగా ప్రభు.
పది మందికి ఉపకారం చేసే వాటర్ ట్యాంక్ కట్టాలంటే నేను పర్మిషన్ తీసుకోవాలి కదా.
అవును ప్రభు,
మరి జనాల బ్లడ్ తాగే పనికి మాలిన చర్చి కట్టడానికి పర్మిషన్ అక్కర్లేదా?
అక్కడ ఉండాలి కదా ప్రభు,
అది ఎవడిచ్చాడు పర్మిషను?
ఉన్న అధికారులేగా ప్రభు.
నువ్వు కోర్టులో కేసు వేయాలి కదా, ఆ చర్చి తీయించాలి కదా.
అదేగా ప్రభు. ప్రభు
ఇది శివ శివ శివుడికి సంబంధించింది కదా.
అవును ప్రభు.
క్రైస్తవం అనే మొండ మతానికి ఈ శ్రీశైలం కొండకి ఏం సంబంధం లేదు కదా.
లేదుగా ప్రభు,
ఆ మాటకొస్తే ఈ దేశానికి ఎడారి దరిద్ర మతాలకి ఏం సంబంధం లేదు కదా.
లేదుగా ప్రభు,
ఇప్పుడు బ్యాడ్ కామెంట్లు పెట్టడానికి కిందకు వచ్చేటువంటి వాళ్ళు కూడా హిందువులకి పుట్టిన వాళ్ళే కదా.
అంతేగా ప్రభు.
సరే, ఇప్పుడు అక్కడ చర్చి నడుస్తుంది.
అవును ప్రభు.
ఇప్పుడు ఇంకో జోక్ చెప్తా.
ప్రభు
ఏం జోక్ అంటే, చర్చికి వెళ్ళే వాళ్ళు అందరూ కూడా సర్టిఫికేట్లో ఎస్టీ హిందూ అంతేనండి.
అంతే ప్రభు, అంతేగా ప్రభు.
సో ఇప్పుడు నువ్వు రెండు కేసులు వేయాలి, వీళ్ళు క్రైస్తవులు కాదు మోసగాళ్ళు అని, చర్చికి పర్మిషన్ ఎవడిచ్చాడు అని.
ప్రభు అంతే ప్రభు. ప్రభు
ఏం చేయగలవా?
చేద్దాం ప్రభు.
అంతే, అయిపోయా. చేస్తానని మాత్రం చెప్పలేడు, ఎందుకంటే పిరికి, లోపల మురికి, ఇలాంటి చవట్ల వలన అక్కడ వచ్చింది ఆ దరిద్రం.
లేదు ప్రభు,
ఈ దేశంలో చర్చిలు మసీదులు పెరుగుతున్నాయంటే దాని అర్థం ఏంటి? హిందువులు తరుగుతున్నారు, హిందువులకు సేవ లేదు అని దరిద్రులని. మారండ్రా మారండి, లేదా వాళ్ళు రెడీగా ఉన్నారు.
ఆల్రెడీ ఒకటి ఆపించినాం ప్రభు, చింతల్లో అవతల కడుతుంటే షెడ్.
కాదు, ఇప్పుడు రామాలయం కూడా చెప్పు, దాన్ని ఆపే వెరీ గుడ్.
అదే ప్రభు. అవును ప్రభు.
రామాలయం కట్టించండి, అర్థమైందా?
ప్రభు కట్టిద్దాం ప్రభు.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవడు, ఎంపీ ఎవరు, లేకపోతే మంత్రి ఎవరు, మాట్లాడండి.
ఎస్
ఇది మన కొండ, ఇది మన దేశం, మనం వీళ్ళ పర్మిషన్లు అడుక్కోవాలా?
ప్రభు.
ఎవడు పడితే అక్కడ ఒక గుడ్డ వేసేసేసి అక్కడ మసీద్ అనేస్తాడు, లేకపోతే మజార్ అనేస్తాడు, దాని దర్గా అనేస్తాడు, చర్చ్ అనేస్తాడా? ఈ దేశానికి సంబంధం లేని, ఈ దేశ వ్యతిరేక, రాజ్యాంగ వ్యతిరేక ఎడారి మతాల వాళ్ళకి పర్మిషన్లు అక్కర్లేదా?
ప్రభు
మా గుళ్ళల్లో డబ్బులు ఎత్తుకుపోయే దొంగ ప్రభుత్వాలు, డెకాయిట్ గవర్నమెంట్స్ మమ్మల్ని పర్మిషన్లు అడుగుతాయా?
ప్రభు
పర్మిషన్ ఉందా అని?
మీరు దర్శించాలి ప్రభు గుడి గుడిని అక్కడ
వెళ్దాం, ఎక్కడికైనా వెళ్దాం. మనకి దేశం ధర్మం ముఖ్యం, పార్టీలు కాదు, కులాలు కాదు, ప్రాంతాలు కాదు. ఆ పెద్ద ముక్క ఆయన తెలంగాణలో ఓపెన్గా చెప్పాడు, వీడియో ఉంది కావాలితే చూడండి.
ప్రభు.
ఏమని?
ఎక్కడ ఖాళీ స్థలాలుంటే అవన్నీ వక్ఫ్ బోర్డుకి ఇచ్చేస్తాడంట. వాళ్ళకే పుట్టాడుగా, వాళ్ళ బంధువులకి ఇవ్వకపోతే ఎవడికి ఇస్తాడు? అది అసెంబ్లీ సాక్షిగా. భయంకర హిందూ, బొక్కేం కాదు.
యాగ
భయంకర హిందూ అయితే కొమ్మేళకి ఎందుకు వెళ్ళలేదు? ఆ నమ్మినోళ్ళు ఎదవలో పార్టీ పేరుతో, కులం పేరుతో, ప్రాంతం పేరుతో ధర్మానికి అన్యాయం చేసే దరిద్ర హిందువులారా సావండి. నాకు పార్టీ ముఖ్యం కాదు, కులం ముఖ్యం కాదు, భాష ముఖ్యం కాదు, ప్రాంతం ముఖ్యం కాదు, దేశమే ముఖ్యమనేవాడు హిందూ. దానికి వ్యతిరేకంగా ఎవడైనా పార్టీ కుక్కలుంటే, కులం కుక్కలుంటే, ప్రాంతానికి భాషకి మాత్రమే వాడు లాయల్గా ఉంటే ఆ దరిద్రుడు హిందూ కాదు. Is not Hindu, is a గాండు. ఈ శ్రీశైలం కొండల సాక్షిగా చెప్తాను. భారత్ మాతాకి, శ్రీశైలం మల్లన్నకి, శ్రీ భ్రమరాంబ మాయకి, నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.
జై. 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 శంభో.